Hello hi viewers, welcome to our channel Nagaraju Bezawada. ఈరోజు బ్లాగ్ వచ్చేసి tandoori roomaliroti. ఈ tandoori roomaliroti కి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి salt, sugar, maida, milk, milk maid, eggs, banana ఇవి అయితే వేసుకొని కలుపుకుంటాము. సో మేమైతే ఇవి యాడ్ చేస్తాము. కొంతమంది ఒక ఒక chef ఉంటారు, వాళ్ళ వాళ్ళ రెసిపీని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు. మా chef అయితే ఈ రెసిపీని ఫాలో అవుతాడు. ఈ వ్లాగ్లో మా tandoori chef అయితే పరిచయం చేస్తాను. తన పేరు వచ్చేసి హక్కు. ఇవి వచ్చేసి మేము ఒక బ్యాంకెట్ పార్టీకి రెడీ చేస్తున్నాము. బ్యాంకెట్ పార్టీ కాబట్టి పీడాన్ని పెద్దగా వేసుకొని పక్కన పెట్టుకున్నాము. పీడ పెద్దగా వేయడం వల్ల పీస్ అనేది ఎక్కువ వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ ఈ విధంగా చేసుకొని పక్కన పెడతాము. ఈ గ్యాప్లో మాకైతే tandoori బట్టి లేదు, ఇది roomaliroti బట్టి. roomaliroti బట్టి లేదు కాబట్టి మేము నార్త్ ఇండియన్ పక్కన ఉంటుంది. సో దాని మీద ఇలా అరేంజ్ చేసుకున్నాము. ఇది ఫ్రై చేసే కడాయి, దానికంటే సపరేట్గా ఈ కడాయి పెట్టుకున్నాము. ఈ రుమాల్ రోటీకి మనం ఇది అనేది సాల్ట్ వాటరు, సాల్ట్ వాటర్ ఇలా చల్లుకోవాలి. చల్లుకోవడం వల్ల ఈ కలర్ అనేది దానికి అంటదు. సో ఈ విధంగా మనం కాల్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూపిస్తాను roomaliroti ఎలా చేయాలో. ఈ విధంగా బేలంతో ఇలా ఒత్తుకోవాలి సన్నగా. ఇలా చేసిన తర్వాత హ్యాండ్స్తో రొటేట్ చేయాలన్నమాట క్లాక్ వైజ్. ఇప్పుడు మా chef చేస్తాడు చూడండి. ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఎయిర్లో ఇలా గాల్లో ఇలా విసిరితే పక్కన ఒక అసిస్టెంట్ ఉంటాడు, అసిస్టెంట్ ఇలా పట్టుకుంటాడు. సో ఇప్పుడు మనం వ్లాగ్ తీస్తున్నాం కాబట్టి తనే కాలుస్తున్నాడు. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి, ఇటు సైడ్ తిప్పాలి. ఇటు సైడ్ తిప్పిన తర్వాత ఈ రుమాల్ రోటీ ఫో ఫోల్డ్ చేసుకుంటా కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, మళ్ళీ చేస్తారు. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ ప్యాక్స్ అండి roomaliroti. అలాగే చైనీస్ ఐటమ్స్ వచ్చేసి చిల్లీ చికెన్ ఉంది. నేను చిల్లీ చికెన్ రెడీ చేస్తున్నాను. మా chef వచ్చేసి ఈ roomaliroti చేస్తున్నాడు. ఈ సౌత్ ఇండియన్ వచ్చి సౌత్ ఇండియన్ ఐటమ్స్ ఉన్నాయి, సౌత్ ఇండియన్ chef చేసుకుంటున్నాడు. ఇలా డివైడ్ డివైడ్గా ఉంటాయి అన్నమాట డిపార్ట్మెంట్లు. వాళ్ళ వాళ్ళ ఐటమ్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. తర్వాత మనం టేస్ట్ అని చెక్ చెక్ చేసుకొని పంపించుకోవాలన్నమాట ఫుడ్ అనేది.
ఇలా ఈ విధంగా వేసుకొని సేమ్ టర్న్ చేసి ఇప్పుడు మా ఇది తన అసిస్టెంట్ వస్తారు. ఇలా టర్న్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు నేనైతే నేను వేస్తాను. నాకు వచ్చేసి నాకు ఎంత స్పీడ్నెస్ రాదు, కానీ ఐడియా అయితే ఉండాలి కంపల్సరీగా. ఒక chef అనేది అన్ని డిపార్ట్మెంట్ మీద ఒక గ్రిప్ అయితే ఉండాలి. నాకు కొంచెం గ్రిప్, నాకు కొంచెం ఐడియాలా ఉంది కానీ నాకు అంత స్పీడ్నెస్ రాదు కొంచెం. సో నేను అలకాట వైజ్ అయితే హ్యాండిల్ చేయగలుగుతాను. అలకాటకు వచ్చేసి పుల్కా, రోటీ, బటర్ నాన్ ఇవి ఇవి ఇస్తాను. చికెన్ టిక్కా, tandoori నుంచి ఇవి ఇవి ఇస్తాను అనమాట. సౌత్ ఇండియన్ అయితే ఫుల్ లెంత్ ఇస్తాను. నార్త్ ఇండియన్, చైనీస్ అంటే మన డిపార్ట్మెంట్ అనమాట. నా మదర్ డిపార్ట్మెంట్ చైనీస్ అనమాట. సో నాకు కొంచెం స్లో. ఈ విధంగా కాల్చుకోవాలి. ఫైనల్గా tandoori roomaliroti అవుట్పుట్ అయితే ఎలా ఎలా వచ్చింది అనమాట. సో వీడియో నచ్చిందైతే మీకు అనుకుంటున్నాను. తర్వాత ఈ roomaliroti మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ నా ఛానల్ నుంచి మీరు రావాలనుకుంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ లైక్, షేర్, కమెంట్ చేయండి. Thank you, bye.